తినగా తినగా వేము తీయగా నుండు అన్నట్టు తినగా తినగా నా చేత తిండి నాకే చేదైపోతుంది. ఎందుకు అలా అంటున్నానంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా నేనే వంట చేయాలి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైనా నేనే వంట చేయాలి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళని ఎందుకు కష్టపెట్టుడని నేనే చేస్తా. ఇక ఎప్పుడన్నా ఊకే నా చేత నేనే తింటున్నా అని నేను అట్టిగా మనసులో అనుకున్నట్ట ఊరికే అంట వాళ్ళతోటి. అంటే ఎప్పుడన్నా ఒకసారి మా అత్తమ్మ వండుతుంది, మా అమ్మ కూడా వండుతుంది, తింటా. కానీ ఎక్కువ ఇక నా చేతనే తినుడు. ఇడ్లీలు చేస్తా, పల్లి చట్నీ ఇట్లా ట్రై చేయండి. పల్లీలున్ని ఎండుమిర్చితోటి చేయండి, చాలా బాగుంటాయి. రెండు ఎల్లిపాయలు కొంచెం ఉల్లిగడ్డ వేయండి, చాలా బాగుంటుంది. ఎర్ర చట్నీ ఇడ్లీ ఈరోజు మా నైట్ టిఫిన్. కొంచెం చేదుగానే ఉంది కానీ. Bye friends.